మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024-25 సంవత్సరం యొక్క మనం ఫలితాలను తెలుసుకుందాం, ద్వాదశ రాశులవి. అయితే మరి మామూలుగా ప్రామాణికంగా చూసుకుంటే ఉగాది మనకి ఈ సంవత్సరాదిగా మనం చేసుకుంటాం. అయితే కొంతమంది 24-25 అంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు కూడా తెలుసుకోవాలని కొంతమంది ప్రేక్షకులకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ 2024-25 సంవత్సర ఫలితాలు ఇవి నవగ్రహ సంచారాలను అనుసరించి తీసుకోవడం అనేది మామూలుగా జరుగుతుంది మనకి. కానీ ఈ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం ప్రధానమైన గ్రహాలు అంటే ఒకే రాశిలో ఎక్కువసేపు అంటే ఎక్కువ కాలం ఇవి ఏవైతే సంచరిస్తాయో ఆ గ్రహాలని మనం ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో వాటిలో ఎక్కువ కాలం ఒకే రాశిలో ప్రయాణం చేసేవి ఏమిటి? శని భగవానుడు, అలాగే గురువు, రాహుకేతువులు. ఈ నాలుగు గ్రహాలని ఆధారంగా చేసుకుని 2024-25 మనం సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. Tula Rasi 2024 సంవత్సరం Tula Rasi వాళ్ళకి కానీ చూసుకుంటే మనం ప్రధాన గ్రహాలుగా మనం ఇక్కడ గురువు, అలాగే శని భగవానుడు, రాహుకేతుల యొక్క సంచారాన్ని అనుసరించి ఇక్కడ మనం 2024-25 సంవత్సరం మనం సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా Tula Rasi వాళ్ళకి కానీ చూసుకుంటే ఏప్రిల్ మాసం వరకు కూడా వీళ్ళకి ఈ యొక్క గురువు యొక్క దృష్టి వీళ్ళ రాశి మీద ఉండడం, అలాగే ఈ రాహుకేతుల యొక్క మార్పు అంటే వ్యయస్థానంలోకి కేతువు వెళ్ళడము, అలాగే ఈ యొక్క గురువు కూడా వీళ్ళకి రాహు కూడా షష్టమ స్థానంలో సంచారం, శని భగవాను పంచమంలో సంచారం వల్ల కొంత వీళ్ళకి ఏప్రిల్ వరకు కూడా గురుబలం వీళ్ళకి అధికంగా ఉంది అని చెప్పవచ్చు. అంటే గురువు యొక్క అనుగ్రహంతో వీళ్ళు ప్రతి పనిని చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ Tula Rasi వాళ్ళు ముఖ్యంగా చూసుకుంటే పంచమ స్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు ఉన్నాడో ఈ పంచమ స్థానంలో శని భగవానుడు యొక్క సంచారం వల్ల ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళు చదువు విషయంలో కొద్దిగా నెగ్లెక్ట్ చేసే అవకాశం అనేది కనబడుతుంది. అంటే చదువుకుందాంలే, చేద్దాంలే అనే బద్ధకము, పనులు వాయిదా వేయడము, ఆలోచనలో మందత్వము, చేసుకోవచ్చులే అని ఇలాంటి ఆలోచనలు, పనులు, కార్యక్రమాలు చేయడం, చకచకా యాక్టివ్గా లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా కాస్త చదువులో కొద్దిగా మందత్వం ఏర్పడడం అనేది జరుగుతుంది. ఆలోచన విషయాల్లో కూడా కాస్త కొంచెం ఎలా అంటే నిదానంగా పోయే విషయంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. సంతాన విషయాల్లో కూడా కొంత ప్రతికూలంగానే ఉండడం, వాళ్ళు చెప్పిన మాట వినలేకపోవడం, ఇవి అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ గురువు యొక్క దృష్టి మాత్రం ఇక్కడ Tula Rasi మీద, అంటే ఈ యొక్క జన్మరాశి మీద ఉండడం వల్ల ఎంత వ్యతిరేక ఫలితాలు వస్తున్నా కూడా ఎక్కడో అక్కడ అధర్మం అనేది తప్పకుండా ఆలోచనలో, ఎందుకంటే రాశి అనేది మనకి చూసుకునేటప్పటికి మనసుకు సంబంధించింది కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మనసును మాత్రం స్థిరత్వంగా ధర్మబద్ధంగా ధర్మబద్ధంగానే మనం వెళ్ళాలి అనే ఆలోచనలు రావడం అనేది జరుగుతుంది. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా అది చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా పై అధికారుల యొక్క ఒత్తిళ్ళు ఉన్నా ఏమున్నా కూడా మనది ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మాన్ని పాటించుకుంటూ వెళ్ళిపోవాలనే దృష్టితో ఈ Tula Rasi వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎప్పుడైతే కేతువు అలాగే యొక్క రాహు మార్పు ఉందో, ఇక్కడ రాహు మాత్రం వీళ్ళకి చూసుకుంటే షష్టమ స్థానంలో మార్పు కాబట్టి కొంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ రాహు కానీ ఇక్కడ చూసుకుంటే శత్రునాశనం కావచ్చు, అలాగే ప్రతి పనిని కూడా చాలా సూక్ష్మ బుద్ధితో ఆలోచించడం. అంటే ఈ పని మనకి చెప్పారు, పై అధికారులు చెప్పారు, లేకపోతే ఈ పని మనం చేయాలి అని అనుకున్నప్పుడు అసలు దాని విషయాలు ఏంటి, దానికి సంబంధించిన విషయాలు మన అన్నీ కూడా తీయడం, ప్రతి పనిని కూడా. అదే అంటారే పెద్దవాళ్ళు చెప్తారు, కొడుగుడ్లు గీకలు లాగుతారని. అలాగే ప్రతి పనిని కూడా వీళ్ళు చాలా సూక్ష్మ బుద్ధితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ రాహు ఇచ్చే ఫలితాలు మాత్రం ఇక్కడ శుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ ప్రతి పనిని కూడా చాలా ధైర్యంగా సాహసోపేతంగా పనులు పూర్తి చేయడం. అలాగే కేతు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల మాత్రం కాస్త ఎక్కువగా ధనం ఖర్చు కావడం అనేది జరుగుతుంది. అందులో ఇక్కడ కేతు వచ్చి బుధ స్థానంలో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండడం, వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, దేనికైనా సరే ఖర్చులు అధికంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అంటే వీళ్ళకి వ్యయ స్థానంలో ఉండడం వల్ల దూరదేశాలు అంటే దూర ప్రయాణాలు ఎక్కువగా చేయడం, లేకపోతే ప్రయాణాల్లో ఎక్కువగా అలసటలు, అందులో కేతు ఉన్నాడు కాబట్టి తీర్థయాత్రలు చేయడం, అంటే దాన్ని పాజిటివ్గా మార్చుకుంటే ఏదైతే అనవసరమైన ఖర్చులు ఉన్నాయో దాన్ని పాజిటివ్గా మార్చుకుంటే మాత్రం అది దానివల్ల కాస్త దైవ బలం పెరగడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త మనసు ఎక్కువగా మనస్తాపానికి గురి అవ్వడం, అలాగే సమాజపరంగా వచ్చే కీర్తి గౌరవాలు కొద్దిగా తగ్గడం, ఇలాంటి అంటే గౌరవభంగాలు ఎక్కువగా జరగడం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకునే అవకాశం అనేది ఇక్కడ ఈ యొక్క రాశి వారికి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే Tula Rasi వాళ్ళకి మనం చెప్పుకున్నట్టుగా ఏప్రిల్ వరకు గురి యొక్క దృష్టి అనేది ఉంది కాబట్టి కాస్త ఎన్ని ఒడిదుడుకులు సమాజపరంగా లొంగదీద్దామనుకున్నా కూడా ఇక్కడ లొంగే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఎందుకంటే గురు అనుగ్రహము ఇక్కడ షష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల మీ మీద ఎవరైతే శత్రువులు దాడి చేయాలనుకున్నా, లేకపోతే మీకు తెలియకుండా వృత్తి ఉద్యోగాల్లో మిమ్మల్ని కిందకి పతనమై లాగుదామనుకున్నా కూడా వాళ్ళు వేసే ఏవైతే ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగం లేకుండా పోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క Tula rasi వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల, అంటే ఏప్రిల్ వరకు గురువు యొక్క అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే Tula rasi లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడం, మంచి ఉత్తీర్ణత సాధించడం, పోటీ పరీక్షల్లో పాల్గొనడం, ఆ పోటీ పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు కూడా వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి అనుకూలత. ఎప్పుడైతే మనకి ఈ రాహువు కూడా మార్పు చెందుతాడో వృత్తి ఉద్యోగాల పరంగా ఎవరైతే పై అధికారుల వల్ల ఒత్తిడికి గురి అవుతున్నారో ఆ ఒత్తిడికి గురి అవుతున్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా అంటే వాళ్ళ యొక్క బాధలు తగ్గడం అనేది జరుగుతుంది. తప్పకుండా మీరు ఇప్పటి వరకు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో Tula rasi వాళ్ళు వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. అయితే సంతానానికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఎన్ని మంచి అంటే ఎంత మంచి అవకాశాలు వస్తున్నా కూడా ఎక్కడో చిన్న నలత, అంటే వాళ్ళ వల్ల ఏదో ఒక తెలియని ఒక బాధ మాత్రం అనుభవించడం అనేది ఈ Tula rasi వాళ్ళకి జరుగుతూ ఉండడం వల్ల కాస్త ఆ మనశ్శాంతి లోపం అనేది అక్కడ ఏర్పడడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి. కళా, సినీ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు ప్రోత్సాహకరంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి సమయానికి డబ్బులు చేతికి అందడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంతవరకు అనుకూలత, అంటే గురు దృష్టి ఉన్నంతకాలం వీళ్ళకి అనుకూలంగా ఉండడం, తదనంతరం రాహు యొక్క ప్రభావం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో శత్రుబాధలు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని ఏదైతే మంచి పనుల కోసం, ధర్మబద్ధమైన కార్యక్రమాల కోసం సద్వినియోగం అనేది ఈ Tula rasi వాళ్ళు చేసుకోవాలి. ఇక్కడ మనం ఇప్పటి వరకు 2024-25 సంవత్సరం మనకి సంవత్సర ఫలితాలు చెప్పుకున్నాం కదా. ఇవి ఉగాదితో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల నూతన సంవత్సర పరంగా మనం చెప్పుకునే ఈ సంవత్సర ఫలితాలు. అయితే ఈ వీటితో పాటు వీళ్ళు జన్మజాతక ఫలితాలు అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఏ సమయంలో వాళ్ళు జన్మించారో ఆ వ్యక్తిగత జాతకాలు ఉంటాయి కదా, ఆ వ్యక్తిగత జాతకాలు మాత్రం తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే వీటిల్లో ఏవైనా అంటే జన్మజాతకంలో ఏవైనా కొంత అనుకూలత లేకపోయినా కూడా ఇక్కడ గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందడం అనేది కొంతవరకు జరుగుతుంది. అలాగే గోచారంలోనూ సరిగ్గా లేకుండా జన్మజాతకము సరిగ్గా లేకపోతే కొద్దిగా అశుభ ఫలితాలు ఎక్కువగా అంటే ప్రతికూల ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలే కాకుండా జన్మజాతక ఫలితాలు పరిశీలించుకోవడం వల్ల ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనకి కూలంకుషంగా ఒక జాతకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా ఒక దైవజ్ఞుడి దగ్గరికి వెళ్ళి మీరు మీ జాతకాలను పరిశీలించుకోవాల్సి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.